ఇది ఖచ్చితంగా హత్యే, 100కి 100 రూపాయలు ఇది హత్య.
వీడే చంపిండని నా డౌట్.
అంటే అంటే
నాకు అజయ్ బాబే పాస్టర్ ప్రవీణ్ పగడాలని చంపిండని డౌట్ 100%.
అంటే అంటే ఒకటి అంటే ఇంకోటి ఆయన క్లారిటీ ఒక్కసారి ఆయన మాట్లాడింది కూడా ఒకటిసారి విందాం.
ఎందుకంటే వాడు ఒక్కడే కన్ఫామ్గా చెప్తాడు.
బట్టలు ఇంపి చంపేసి మళ్ళీ ఈ బట్టలు తొడిగినట్టుగా కనపడతా ఉంది అక్కడ అంటున్నాడు.
అది ఎవ్వడికి తెలియదు, వాడు ఒక్కడికే తెలుసు. అంటే వాడే బట్టలు ఇప్పిండు. అజయ్ బాబే పాస్టర్ ప్రవీణ్ పగడాలను చంపాడు. ఎందుకంటే వాడు ఒక్కడే అంత కఠినంగా ఖచ్చితంగా చెప్తాడు కాబట్టి. ఎందుకు చంపాడు అంటే ఎవ్వరూ అది వాడిని ఎవరు చంపలేదు, యాక్సిడెంట్ అనుకుంటారు. అజయ్ బాబు ఒక్కడే చంపిండని కన్ఫామ్గా చెప్తాడు కాబట్టి అజయ్ బాబుని అర్జెంటుగా అరెస్ట్ చేయాలి.
అంటే ఇంత క్లారిటీగా చెప్పాడు ఎవరు?
ఇంత క్లారిటీగా అంటే ఏ విధంగా చంపాడో కూడా ఈడే చెప్తాడు.
అంటే బట్టలు ఇప్పి మళ్ళీ వేసినట్టున్నాయి అంటున్నాడు.
అంటే వీడే చెప్పిండు. వీడి ఏలు ముద్రలు తీసుకోవాలి, అజయ్ బాబు ఏలు ముద్రలు తీసుకోవాలి, pastor praveen pagadala ఒంటి మీద ఉన్న బట్టలు వేలు ముద్రలు తీసుకోవాలి. అజయ్ బాబే పాస్టర్ ప్రవీణ్ పగడాలను చంపేశాడు అనేది 100% నా డౌట్. వాని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి. నా కోరిక పోలీసులు, నేను నా డిమాండ్ అదే. నేను పోలీసులకు రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇస్తాను డెఫినెట్గా, అజయ్ బాబు మీద ఇస్తాను.